సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు మానుకోవాలని రాజకీయ పార్టీలను హెచ్చరించింది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ మేరకు రాజకీయ పార్టీలు వాటి ప్రతినిధులకు లేఖ రాసింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పబోవని స్పష్టం చేసింది. అందువల్ల తప్పుదోవ పట్టించే సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్టు చేయవద్దని సూచించింది. తప్పుడు సమాచారం పోస్ట్ చేస్తే మూడు గంటల్లో తొలగించాలని తెలిపింది. అలాగే డీప్ ఫేక్ల లాంటి వాటికి దూరంగా ఉండాలని సూచించింది. ఉల్లంఘించిన వారిపై ఐపీసీ, IT చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద చర్యలు తీసుకుంటామని తెలిపింది ఈసీ. సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు మానుకోవాలని రాజకీయ పార్టీలను హెచ్చరించింది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ మేరకు రాజకీయ పార్టీలు వాటి ప్రతినిధులకు లేఖ రాసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
సోషల్ మీడియా సోషల్ మీడియా వేదికల ద్వారా ఇచ్చేటువంటి సమాచారం చాలా నైతికతతో కూడుకుని ఉండాలి. అదేవిధంగా ఎలాంటి అసత్య అబద్ధ ప్రచారాలను చేయడానికి వీల్లేదన్న అంశాన్ని ప్రస్తావిస్తూ ఎవరైతే రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీల ప్రతినిధులు చేస్తున్నారో వారిని గుర్తించి వారికి ఒక హెచ్చరికగా కూడా పార్టీ అంతర్గతంగా ఇవ్వాలన్న అంశాన్ని కూడా సూచిస్తూ ఒక హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఇలాంటి చర్యలకు కనుక పాల్పడినట్లయితే అనేకమైనటువంటి చట్టాలకు సంబంధించిన అంశాలకు లోబడి వారిపై చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా తన జారీ చేసినటువంటి నోటీసులో స్పష్టంగా తెలియచేయడం జరిగింది. ప్రధానంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ రెండు వేల రెండు వేలు చేసినటువంటి ఈ యాక్ట్ ప్రకారం, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించినటువంటి డిజిటల్ మీడియా ఎథిక్స్ కోడ్ నియమ నిబంధనలకు సంబంధించినటువంటి అంశాలను ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కొత్తగా రూల్స్ ను ఈ నియమ నిబంధనలు తీసుకురావడం జరిగింది. వీటిని ఆధారం చేసుకుని అదేవిధంగా ఐపీసీ పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో చేసినటువంటి ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాల ఆధారంగా ఆ ఈ రెండు చట్టాల ఆధారంగా కూడా అనేక చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉందన్న అంశాన్ని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లల్ని కానీ అదేవిధంగా మహిళలను అసభ్యంగా చిత్రీకరిస్తూ సోషల్ మీడియా వేదికల ద్వారా చేసే ఎలాంటి ప్రచారాన్ని కూడా ఆ దాన్ని ఊరుకునేది లేని అంశాన్ని కూడా చాలా స్పష్టంగా ఆ నోట్లు జారీ చేయడం జరిగింది. ఆ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. అదేవిధంగా ఆ అసత్య ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వేదికల ద్వారా ప్రచారం చేయదన్న అంశాన్ని కూడా చాలా గట్టిగా కూడా చెప్పడం జరిగింది. ఈ పార్టీలు ఆ అంతర్గతంగా కూడా వారి వారి ప్రతినిధులకు ఎవరైతే ఈ సోషల్ మీడియా వేదికని హ్యాండిల్ చేస్తుంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని అప్రమత్తం చేయాలి. అలాంటి పోస్టులు గనక చేసినట్లయితే ఒక మూడు గంటల్లోనే వాటిని కూడా తొలగించాలన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా ఆ నోట్లో నోట్లో పేర్కొనడం జరిగింది. వీటన్నిటి కూడా అనేక నియమ నిబంధనలకు కనుబడి వాళ్ళకి ఎవరైతే వీటికి పాల్పడతారో, ఉల్లంఘనలకు గురవుతారో వాళ్ళందరిపై కూడా చర్యలు తీసుకుంటారన్న అంశాన్ని కూడా ఆ నోట్లో ప్రస్తావించడం జరిగింది. ఇది రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు గమనించాలన్న అంశాన్ని కూడా ఆ నోట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
Thank you Prasad.